బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ ఆడే ఆట బయట జనాలకు కానీ అభిమానుల్ని కానీ బాగా డిస్టర్బ్ చేస్తుందని చెప్పాలి. దీనికి కారణం సోనియా అనుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే సోనియా చీఫా లేకపోతే నిఖిల్ చీఫా అనే సందేహం జనాలకు నిన్నటి ఎపిసోడ్తో వచ్చింది. అయితే నిఖిల్ ఆట చాలా చెత్తగా ఆడుతున్నాడు అనే టాక్స్ కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం నిఖిల్ని బిగ్ బాస్ తీసుకున్న సంచలనమైన నిర్ణయంతో ఇక బిగ్ బా ఇక నిఖిల్ క్లాన్ నుంచి అవుట్ అవ్వాల్సిందేనా అనే డౌట్ కూడా వస్తుంది. ఇక నిఖిల్ క్లాన్లో ఉన్న కంటెస్టెంట్స్ కావచ్చు, సీత క్లాన్లో ఉన్న కంటెస్టెంట్స్ కావచ్చు, ఎవరికి ఏ క్లాన్లో నచ్చితే ఆ క్లాన్కి స్విచ్ అవ్వచ్చు అంటూ బిగ్ బాస్ అవకాశం ఇచ్చారు. ఇక నిఖిల్ క్లాన్లో ఉన్నారు సోనియా, పృథ్వీ, అలానే నాగమణికంఠ, యష్మి. నాగమణికంఠ, యష్మికి నిఖిల్ క్లాన్ కంటే సీత క్లాన్లో ఉండాలి అనే ఆలోచన ఉంది. అయితే బిగ్ బాస్ ఇచ్చిన ఆపర్చునిటీని వదులుకోరనే చెప్పాలి. ఇక నిఖిల్ క్లాన్లో పృథ్వీ, సోనియా తప్ప మరెవరూ కనిపించరు. ఇక నిఖిల్ క్లాన్లో సోనియా, పృథ్వీ ఉంటే నాగమణికంఠ, యష్మి మాత్రం సీత క్లాన్లోకి జంప్ అవుతారు. అప్పుడు సీత క్లాన్లో ఏడు మంది కంటెస్టెంట్స్ అయిపోతారు. ఇక ప్రస్తుతం నిఖిల్ క్లాన్లో ముగ్గురు కంటెస్ట్ ఇద్దరు కంటెస్టెంట్స్తో నిఖిల్ క్లాన్ ఎలా రన్ అవుతుంది? అలానే ఈ వారం నిఖిల్ ఆడిన ఆటపైన వీకెండ్లో రోజు అక్కినేని నాగార్జున గారు సోనియా చీఫా లేకపోతే నువ్వు చీఫా అని ప్రశ్నించే ఈ ప్రశ్న ఖచ్చితంగా ఎదురవుతుందనే చెప్పాలి. ఎందుకంటే చీఫ్ లాగా చాలా ఆర్డర్సే వేసింది సోనియా. సోనియా బయటికి వెళ్తే కానీ నిఖిల్ ఆట మొదలు పెట్టడని అర్థమైంది. దీనిపై అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.